132/33 KV substation నిర్మాణాన్ని ఈరోజు అధికారులతో కలిసి పరిశీలించడం జరిగింది. ఈ సబ్స్టేషన్ నిర్మాణము తుది దశకు చేరుకున్నది. ఆగస్టు 15, 2025 నాటికి దీన్ని కమిషన్ చేసే విధంగా ప్రణాళిక రూపొందించుకొని అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాదాపు 23 కోట్ల 76 లక్షల రూపాయలతోని ఈ సబ్స్టేషన్ నిర్మాణం జరుగుతుంది. ఈ సబ్స్టేషన్ నిర్మాణం పూర్తి అయితే STATION GHANPUR నియోజకవర్గంలోని వేలేరు, పీచర, నారాయణగిరి, మల్లికుదుర్ల, మల్కాపూర్తో పాటు కొత్తగా నిర్మాణం జరిగే కొండాపూర్, లింగంపల్లి సబ్స్టేషన్లకు కూడా ఇక్కడ నుండి విద్యుత్ సరఫరా చేయటానికి వీలవుతుంది. ఈ సబ్స్టేషన్ ద్వారా ఇప్పుడు నేను చెప్పిన 33/11 కేవీ సబ్స్టేషన్ల కింద ఉన్న గ్రామాలలో లో వోల్టేజ్ సమస్యను అధిగమించడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడే అధికారులు చెప్పిన విషయం ఏంటంటే 132/33 కేవీ సబ్స్టేషన్తో పాటుగా ఇక్కడ 220/132 కేవీ సబ్స్టేషన్ నిర్మాణం చేస్తే బాగుంటుంది. లోడ్ సెంటర్ కూడా ఇక్కడే వస్తున్నది కాబట్టి 220 కేవీ సబ్స్టేషన్కి అవసరమైన భూమి కూడా అందుబాటులో ఉంది కాబట్టి ఇక్కడ 220 కేవీ సబ్స్టేషన్ నిర్మాణం చేస్తే బాగుంటుందని వారు సూచించడం జరిగింది. వారి సూచనల మేరకు నేను సిఎండి ట్రాన్స్కోతో మాట్లాడి పీచర దగ్గర 220/132 కేవీ సబ్స్టేషన్ మంజూరు అయ్యే విధంగా ప్రయత్నాలు చేస్తాను. ఈ 132/33 కేవీ సబ్స్టేషన్ను ప్రారంభోత్సవం, అదేవిధంగా 220 కేవీ సబ్స్టేషను శంకుస్థాపన పవర్ మినిస్టర్ డిప్యూటీ సీఎం Bhatti Vikramarka గారితో ఆగస్టు మాసంలో చేపించే ప్రయత్నాలు చేస్తాను. తద్వారా STATION GHANPUR నియోజకవర్గానికి ప్రత్యేకంగా హన్మకొండ జిల్లాలో ఉన్న వేలేరు, ధర్మసాగర్, జనగామ జిల్లాలోని చిలుపూరు మండలం, ఈ మూడు మండలాలకు కూడా పెద్ద రిలీఫ్ వస్తుంది. రైతులకు కూడా నాణ్యమైన విద్యుత్ అందుబాటులోకి వస్తుంది. వినియోగదారులకు కూడా నాణ్యమైన విద్యుత్ అందుబాటులోకి వస్తుంది. ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను సిఎండి గారితో, అవసరం అనుకుంటే ముఖ్యమంత్రి గారితో నేను మాట్లాడి టీచర్లో కొత్తగా 220 కెవి సబ్ స్టేషన్ కూడా ప్రయత్నం చేస్తాను.